విద్యారంగంలో మొదలెడితే కనీ విని ఎరుగని మార్పులు వైద్య రంగంలో వ్యవసాయ రంగంలో మహిళా సాధికారత విషయంలో అవ్వాతాతర సంక్షేమంలో సామాజిక న్యాయంలో కనీ విని ఎరుగని మార్పులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి ఒక గ్రామం లేక అడుగు పెడితే ఆ గ్రామం నుంచి నాలుగు అడుగులు ముందుకు వేస్తే ఒక సచివాలయం కనిపిస్తుంది ఆరు వందల రకాల సేవలు ప్రతి అరవై డెబ్బై ఇళ్ళకు ఒక వాలంటీర్ ఇంటికే డోర్ డెలివరీ చేస్తూ ఉన్న సేవలు కరప్షన్ లేదు వివక్ష లేదు నాలుగు అడుగులు ముందుకేస్తే అదే గ్రామంలో విలేజ్ క్లినిక్ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఆరోగ్య సురక్ష ప్రతి ఇంటికి జల్లడబడుతూ నమస్తే అండి ఇది వ్యాపారం గురించి కాదు ఓటు గురించి ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు కర్తవ్యం ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు అందరూ ఓటు వేద్దాం ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు నా ఓటు ఎవరికో తెలుసా అది సీక్రెట్ అండి విస్తరించిన ఆరోగ్యశ్రీ ఆరోగ్య మరో మూడు అడుగుల ముందుకు మరో నాలుగు అడుగుల ముందుకు వేస్తే అక్కడే ఆర్బీకే రైతు భరోసా కేంద్రం రైతన్నలను చెయ్యి పట్టుకొని నడిపిస్తూ అక్కడే నాణ్యమైన విత్తనాలు పంటల కొనుగోలు నాణ్యమైన విత్తనాల సప్లై పెస్టిసైడ్ సప్లై ఫర్టిస్ ఫర్టిలైజర్ సప్లై దగ్గర నుంచి మొదలు పెడితే పంటల కొనుగోల్లో కూడా దళారులు లేకుండా వ్యవస్థ అక్కడే ఇంకొక నాలుగు అడుగులు ముందుకు వేస్తే అక్కడే ఇంగ్లీష్ మీడియం బడులు నాడు నేడుతో మార్పు చెందిన బడులు ఇవన్నీ కూడా మరో పది పదహైదు సంవత్సరాలు ఇలానే కొలు కొనసాగితే మరో పదహైదు సంవత్సరాలు ఇలాగే జరిగితే ఏ రకంగా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది అన్నది ఆలోచించేమని అడుగుతా ఉన్నా ఈరోజు నేను ఇంతకుముందు నేను చూపించా ఇదే మేనిఫెస్టో చూపించా రెండు వేల పంతొమ్మిదిలో మనం చూపించిన మేనిఫెస్టో చూపించా ఏ రకంగా ప్రతిదీ అమలు చేసి ఏ రకంగా చేశాము అన్నది చూపించా ఏ రకంగా గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా ఏ రకంగా ఈ స్కీమ్స్ ఏమైతే ఉన్నాయో ఎప్పుడు వినని విధంగా తీసుకొచ్చిన పాలన చూపించాం అదేవిధంగా రెండు దానికన్నా ముందు రెండు వేల పద్నాలుగులో ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు రెండు వేల పద్నాలుగులో ఆయన ఇచ్చిన దొంగ హామీల మేనిఫెస్టోను కూడా చూపించాం ముఖ్యమైన హామీలు అంటూ ఆయన చేసినట్టు చూపించాం చెయ్యనేటివి చూపించాం ఇప్పుడు మళ్ళీ సూపర్ సిక్స్ అంటున్నాడు మళ్ళీ సూపర్ సెవెన్ అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ సిక్స్లకు ఈ సూపర్ టెన్లకు ఈ సూపర్ సిక్స్లకు చంద్రబాబు చెప్పే ఈ సూపర్ టెన్లకు అసలు ఎంత ఖర్చు అవుతుంది ఇది సాధ్యమేనా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో మాదిరిగానే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్ మళ్ళీ ఇదే కూటమి ఇదే సంతకం మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్ మళ్ళీ మోసం చేసేందుకు ఇదే మాదిరిగా సూపర్ సిక్స్ సూపర్ టెన్ అంటూ మళ్ళీ ప్రజల జీవితాలతో చలగాటలాడడం దానికి అయ్యే ఖర్చు సాధ్యమేనా అన్నది ఒక్కసారి గమనించినట్టయితే నేను ఒకసారి చెప్తా ఉన్నా మనం రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడు చూడని విధంగా ఎప్పుడు జరగని విధంగా ఈ రెండు వేల పంతొమ్మిదిలో మనం ఇంప్లిమెంట్ చేసిన ఈ స్కీమ్స్ ఈ ఇంప్లిమెంట్ చేసిన మన ఈ రిఫార్మ్స్ ఇంప్లిమెంట్ చేసిన ఈ ఈ మేనిఫెస్టో సంవత్సరానికి దాదాపుగా డీబీటీ నాన్ డీబీటీ రెండు కలిపితే కూడా నాన్ డీబీటీ అంటే ఇళ్ల స్థలాలు ట్యాబ్స్ పిల్లలకి ఇచ్చే ట్యాబ్స్ విద్యా కానుక గోరుముద్ద ఇటువంటివన్నీ ఈ డీబీటీ నాన్ డీబీటీ రెండు కలిపితే కూడా సంవత్సరానికి దాదాపుగా డెబ్బై వేల కోట్ల రూపాయలు మనం ఖర్చు అయింది ఎక్కడ లంచాలు లేకుండా ఎక్కడ వివక్ష లేకుండా ఎప్పుడు జరగని విధంగా మార్పులు తీసుకొస్తూ అడుగులు ముందుకు వేస్తే గతంలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా పరిపాలన జరిగితే ఈ మాదిరిగా ఎంతో కష్టపడితే డెబ్బై వేల కోట్ల రూపాయలు దాదాపుగా మనం ఇవ్వగలిగాం ఈరోజు చంద్రబాబు చెప్తా ఉన్న డీబీటీ ప సూపర్ సిక్స్ సూపర్ టెన్లు ఒకసారి గమనిస్తే ఆయన చెప్తా ఉన్న ఈ సూపర్ సిక్స్లు సూపర్ టెన్లే లక్ష ఇరవై ఒక్క వేల ఆరు వందల పంతొమ్మిది కోట్లు అవుతూ ఉన్నాయి ఈ లక్ష ఎన్నికి బొమ్మ ఈ లక్ష ఇరవై వేల ఆరు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలకు కొన్ని పథకాలు ఏదైతే జగన్ చేస్తూ ఉన్నాడో అది ఆపడం ఎవరి చేత కాదు అటువంటి కొన్ని పథకాలు ఉన్నాయి అటువంటి పథకాలు నెక్స్ట్ సైడ్ అటువంటి కొన్ని పథకాలు చూడండి ఫీజు రీయింబర్స్మెంటు ఈరోజు పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ జగనన్న విద్యాదేవనిస్తా విద్యా దేవని ఇస్తా ఉన్నాడు వసతి దేవనిస్తా ఉన్నాడు దాన్ని ఆపడం ఎవరి చేత కాదు